అబ్బా, తలకే బాగా నొస్తుంది అన్నయ్య.
ఏమైందిరా? హాస్పిటల్ పోదామారా?
పోదాం అన్నయ్య.
2 నిమిషాలు ఆగురి, ఇప్పుడు వస్తా.
అన్నయ్య, చిన్నోడు పైసలు తెస్తాడేమో, అందుకే ఉరుకుతాడు అంత తొందరగా.
కావచ్చు మరి. అంత ప్రేమ నువ్వంటే.
రే పోదామా?
సరేరా.
అవును కానీ ఏ హోటల్కి పోదాం?
ఏంది?
ఏ హోటల్కి పోదాం?
హోటల్ ఎక్కడిది? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
బిర్యానీ తింటాను పోదామన్నారు కదా.
బిర్యానీ? బిర్యానీ ఎక్కడిదిరా?
తలకే తలకే నొత్తందని చెప్పిన హాస్పిటల్ తీసుకోమన్నారా? తలకే తలకే నొత్తందని చెప్పిన హాస్పిటల్ తీసుకోమన్నా.
బిర్యానీ ఎక్కడిదిరా? చెల్లెకు తలకాయ నొత్తాందంట, పొయ్యి మీద బియ్యం పెట్టిందంట, బంద్ చేసిరా పో అని చెప్పినారా చెవిటోడా.
ఏం సోడా?
సోడా ఎక్కడిదిరా? అయితే కానీ హాస్పిటల్ పోదాంపా.
ఏంటిది హాస్టలా? ఏ హాస్టల్కి అయితే నేను రాను, చిన్నప్పుడు హాస్టల్ నుంచి తెంకొచ్చినా నేను.
హాస్టల్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? హాస్పిటల్ రా అవులా.
అరే అన్నయ్య, వాడిని వదిలేరా, తలకే బాగా నొత్తంది, ముందైతే హాస్పిటల్ పోదాం పా.
ఏంటిది తలకాయ కూరనా? ఏంటిది తలకాయ కూరనా? బా నాకు తలకాయ కూర అంటే మస్తు ఇష్టం, నాకు కొంచెం ముక్కలు ఎక్కువ వేయాలి.
ఒరే రోత మొక్కపోడా, తలకే నొప్పి లేస్తుందంటే తలకే కూర అంటాను ఇంద్ర, కర్రె మొక్కపోడా.
ఏంటిది కరోనా వచ్చిందా? మాస్క్ ఎత్తుకోవాలని ఎప్పుడు ఎక్కడ ఉందో. అయినా మాలాంటి అన్నల్ని ఆట ఆడుకుంటా నీకెందుకు వస్తుంది కరోనా?
అరే అది కరోనా కాదురా, చెల్లెకు తల నొత్తాంది, తలకాయ నొప్పి, హాస్పిటల్ తీసుకోదాం రా.
ఏంటిది నా తలకాయ వాళ్ళ కొడతావా? నేనేం పాపం చేసిందా నీకు? తమ్ముడికి పుట్టిన చేసిన తప్పారా? ఎందుకురా మీరిద్దరు ఇప్పుడు నాతో ఆడుకుంటారు?
ఇప్పుడు మనమేం ఆడుకున్నాం రా? అరే ఆడుకున్నారు కాదురా, హాస్పిటల్ పోదాం పారా.
మీరిద్దరు నా మీద కక్ష కట్టి నేను అడిగిన పోండి, చట్నీ కూడా తక్కువేసింది మీరిద్దరు.
అరే అన్నయ్య, చూతే గాని వదిలేరా, నన్నైతే ముందుగా హాస్పిటల్ తీసుకుపోరా.
ఏంటిది సికెట్కి వెళ్ళనుకుంటావా? నీకేం పోయే కాలం వచ్చింది సిప్రెంట్కి వెళ్ళానా?
అరే నిన్ను చంపేస్తారా ఇక, నిన్ను ఇష్టపడ నీ ఒకటంటే ఒకటి అర్థం చేసుకుంటాను ఇంద్రా.
మీరు ఎగతాళి చేసే నాకు లోపం ఉందనే కదా.
అరే అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బా ఏం ఎండలో ఏమో. చిన్నోడా, ఏయ్ తేవా తేవా.
అవ్వా, నేను ఎన్ని రోజులు ఆగేది మా డాడీ తెలియదు తెలియదు. ఇలా డాడీ తెమ్మన్నాడు. లవ్ you daddy.
అరే ఆగురా.
ఆగురా మళ్ళొత్తా.
అరే ఏందిరా ఇది?
మందు.
ఎందుకు?
డాడీ తెమ్మన్నాడు, తాగుదామన్నాడు.
అరే వద్దురా, సత్తవురా.
స్టప్పా స్టప్పా స్టప్పుకు పైసలు సరిపోలేరా, వీటికే సరిపోయినాయి.
అరే రే వద్దురా, సావ కొడతారా.
ఏ డాడీ నేను మందు తాగుతారా, నీకు కుళ్ళు కారా? నీకు గీలయ్యాను.
అరే రే నా కుళ్ళు కాదురా, నిన్ను గుల్ల పొడిచి సావ కొడతారా, కోదండం ఎక్కిస్తారా రే. నా కుళ్ళు కాదురా, నిన్ను గుల్ల పొడిచి సావ కొడతారా, కోదండం. ఓ చెల్లె వాడు మందు పట్టుకొని పోతాను రా, సత్తడేమోరా.
సత్య చావని చెవిటోడు.
డాడీ నేను వచ్చేసా.
ఏంద్రా ఇది? నీకేం తెమ్మని చెప్పినా నువ్వేం పట్టుకొచ్చినావురా?
డాడీ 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 ఎండ కలిసిపోయినామని తీసుకొచ్చింది డాడీ.
సరే అవునా, ఇటుద్దే. అది కూడా.
అరే నువ్వు
అది కూడా.
అరే నువ్వు ఇటు రారా. అరే డాడీ వాటర్ తెమ్మన్నాడు రా.
కూటర్ తెచ్చినా కదా ఆల్రెడీ.
వాటర్ రా, వాటర్ ఇగో.
వాటరా? అరే డాడీ వాటర్ వేసుకోతా, నేను సోడా పట్టుకోపోతా, లేకపోతే నాకు కడుపులో ఎక్కుతుంది రా మందు తాగుతా. అరే డాడీ వాటర్ వేసుకోతా, నేను సోడా పట్టుకోపోతా, లేకపోతే నాకు కడుపులో ఎక్కుతుంది రా మందు తాగుతాను.
రే వాటర్ తెమ్మన్నది మందుల కలపని కాదురా. ఓ చూడు. ఆ మంచినీళ్ళు తెమ్మన్నాడు.
డాడీ మంది కాకుండా నా 1000 రూపాయలు బొక్కైనరా.
చెప్పినా కదరా నీకు, ఇనో పీకవు.
ఏం పాట ఏం పాట?
నాన్న పాట పోయి పాడుకో, ఇద్దరు కలిసి పాడుకో.
మంది తెచ్చిన కనీసం ఒక చుక్క కూడా తాగుతలేడు.
నా చిన్న కొడుకు షోటోడైనా కానీ మంచోడే, నా కోసం మందు తెచ్చిండు, చాలా మంచోడు.
బా మొత్తం తాగుతాడుగా.
అడిగేవు పీక్తావు,
నాకే ఇస్తాడు, నీకేమిస్తాడు?
అడిగేవు పీక్తావు.
నాకే ఇస్తాడు, నీకేమిస్తాడు?